ఫిబ్రవరి 2 ఆదివారం రోజున వరంగల్లో జరిగే బీసీ రాజకీయ యుద్దబేరి సభకు ముదిరాజ్ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లబోయిన అశోక్ అన్నారు. రేగొండ మండల కేంద్రంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా యూత్ అధ్యక్షులు మారబోయిన ధనుంజయ్ ఆధ్వర్యంలో హలో ముదిరాజ్ చెలో వరంగల్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లబోయిన అశోక్, జిల్లా అధ్యక్షులు జోరుక సదయ్య హాజరయ్యారు. ఫిబ్రవరి 2న వరంగల్లో జరిగే బీసీ రాజకీయ యుద్దబేరి సభకు ముదిరాజ్ కులస్తులు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కులస్తులు పాల్గొన్నారు.
పెద్దలు బండ ప్రకాష్ గారి పిలుపు మేరకు 2వ తారీఖు నాడు జరగబోయేటువంటి సింహగర్జన యుద్ధబేరికి భూపాలపల్లి జిల్లా పట్టణం నుంచి వెళ్ళి ముదిరాజు బంధువులందరినీ పెద్ద ఎత్తున కదిలించడం కొరకు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పెద్దలు పల్లెబోయిన అశోక్ గారికి, ముదిరాజు బంధువులు అందరికీ, చిలకలపాని బుచ్చన్న సొసైటీ అధ్యక్షుడు చైర్మన్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము ఇప్పటికే అన్ని గ్రామాలకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యుద్ధ బేరిని విజయవంతం చేయడంలో ముదిరాజులు ముందు పాత్రలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు కాబట్టి ఇంకే మేము వేరే విషయాలు మాట్లాడకుండా ముదిరాజుల హక్కుల కొరకు, ముదిరాజుల హక్కులతో పాటుగా బీసీలకు రావాల్సినటువంటి జనాభా ప్రాతిపదికన రావాల్సినటువంటి రిజర్వేషన్స్ కావచ్చు, అన్నిటి మీద ఆ సభలో ఒక తీర్మానం చేయబోతుంది బీసీ గర్జన. కాబట్టి పెద్ద ఎత్తున ముదిరాజులు తరలి రావాలని ముదిరాజు బంధువులందరినీ కోరుకుంటున్నాం.
ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో కని విని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్ బీసీ రాజకీయ యుద్ధభేరి జరగబోతున్నది. దానికి ఉమ్మడి వరంగల్ నుంచి బీసీలందరూ కూడా కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రేగొండలో మరి ముదిరాజ్ మహాసభ పక్షాన ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు మరి జోరుక సదన్న, అదేవిధంగా మత్స్యశాఖ అధ్యక్షులు గట్టన్న, మత్స్యశాఖ అధ్యక్షులు బుచ్చన్న, అదేవిధంగా యువత అధ్యక్షులు ధనంజయ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భూపాలపల్లి జిల్లా నుంచి కూడా ముదిరాజులు ఆ యొక్క యుద్ధ బేరికి సింహభాగాన నిలవాల్సిందిగా తెలంగాణ ముదిరాజు మహాపక్షాన కోరుతున్నాము. అంతేకాక మరి ఈరోజు 76 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా బీసీల భవిష్యత్తు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నది. కాబట్టి ఈ యొక్క సభతోని మాకు రావాల్సిన హక్కులు కావచ్చు, ఇప్పుడు అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి చర్యల పట్ల ఈడబ్ల్యూఎస్ స్కీమ్ కావచ్చు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇంకా చాలా సమస్యల పట్ల కూడా ఆ యొక్క సభ దిశా నిర్దేశం చేయబోతున్నది. కాబట్టి మరి యొక్క సమావేశానికి బీసీలతో పాటు అన్ని కుల సంఘాల నాయకులు, బీసీలు, ముఖ్యంగా ముదిరాజు బంధువులందరూ కూడా ఆ యొక్క సమావేశాన్ని దిగ్విజయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ కోరుతున్నాం.
ముదిరాజ్ మహాసభ రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు రేపు రాబోయే 2వ తారీఖు రోజున వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో బీసీ గర్జన ఉన్నందున భూపాలపల్లి జిల్లాలోని మా ముదిరాజులందరం ఈ సభను సక్సెస్ చేసే విధంగా మేము అందరం రూపకల్పన చేస్తున్నాం. ఎందుకంటే బీసీలు హక్కులనేటి హరించబడుతున్నాయి. రాజకీయ పరంగాను, విద్యాపరంగాను, ఉద్యోగ పరంగాను అన్ని రంగాలలో కూడా మనం చాలా వెనుకబాటున్నది. కాబట్టి ఈ బీసీ గర్జన తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఈ సభ చేపట్టడం జరిగింది. అందుకు మద్దతుగా ముదిరాజ్ మహాసభ నుంచి వెళ్ళి, భూపాలపల్లి జిల్లా నుంచి వెళ్ళి భారీ ఎత్తున తరలిరావాలని ముదిరాజ్ మహాసభ బంధువులను, ముదిరాజ్ కుల బంధువులను అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ తప్పక తరలి రావాలి, సభను సక్సెస్ చేసే విధంగా అందరం తోడ్పాటు చేయాలని, మన హక్కులు సాధించుకోవాలని, తప్పకుండా చేయి చేయి కలిస్తేనే మనం హక్కులు సాధించబడతాయి. మనం పోరాడితే పోయేది ఏం లేదు. బంధువులారా అందరూ తరలి రావాలి, సక్సెస్ చేయాలని అందరినీ కోరుచున్నాను.